శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యర్ల వారి విరచితము పదహారవ సీసపద్యము. పరమ రహస్యమౌ పరిపూర్ణ బోధను పరువడి తెల్పెదా పరగ వినుడి. భ్రాంతి జనితపు బోధ బాగుగా విన్నను భ్రాంతి హెచ్చును గాని భ్రమలు విడవు. ఎన్ని చెప్పిన గాని ఎన్ని చేసిన గాని అన్నదీ పోవలే అరసి కనుడి. అన్నదీ విన్నదీ అది మూల బీజంబు, బీజంబు పోయిన భీతి ఏలా. మూలమేలేని నేను మేను మురిపెమేలా. పూర్ణమందున ఇవి రెండు పుట్టలేదు, పూర్ణమెరుకకు ఎప్పుడు పొందులేదు. ధరను కృష్ణాపురీశ శ్రీరామదేవా, ధరను కృష్ణాపురీశ శ్రీ రామదేవా.